Hi friends, welcome to my channel. ఈరోజు frendship day అలా సరదాగా మా వారు, మా పాప, నేను ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళామండి. తడా ఐస్ క్రీమ్ షాప్ అండి. సాయి అంతగా ఏం బాగాలేవు, కానీ మీడియమే. మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నామండి. కాస్ట్ వచ్చి 90 రూపీస్ పడింది. మా పాప అయితే మధ్యలో మమ్మీ ఇంకా రాలేదా, ఇంకా రాలేదా అంటుంది. మా వారు చూడండి నవ్వుతున్నారు. నాకైతే మా హస్బెండ్ నా ఫ్రెండ్ అయినా తండ్రి అయినా అన్నీ ఆయనేనండి. అర్థం చేసుకునే భర్త దొరకడం ఎంత అదృష్టము. నాకైతే అదృష్టం దక్కిందని భావించుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ అదృష్టం దక్కిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఎనీవేర్ హ్యాపీ frendship day. మా పాప ఐస్ క్రీమ్ వచ్చిందే తొందర, మమ్మీ వీడియో ఆపేసి ఐస్ క్రీమ్ తిందాం రా రా అంటుంది. ఫస్ట్ ఫస్ట్ మా పాపకు తినిపించారు మా హస్బెండ్, తర్వాత నేను మా హస్బెండ్కి తినిపించాను. అది తినేసి లాస్ట్లో సరదాగా మా పాపతో కొంచెం కాసేపు మాట్లాడే లోపల ఈ లోపలే లస్సీ వచ్చిందండి. లస్సీ ఏమంత బాగాలేదండి, అంటే ఇంట్లో చేసుకునే విధంలాగే ఉన్నింది. నాకైతే.